ఈరోజు ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఇక్కడ చూసారు కదా, చాట, కొత్త చాట తీసుకొని ఖాళీ కుండ, ఆ కుండ కింద పెట్టి చాట పైన బొమ్మలించి ఈ కర్ర వెదురు కర్రలకి చిన్న చిన్న గీతల్లాగా కట్ చేసి, ఇలాగా కట్ చేసి ఇంకో కర్రతో ఇలా జస్ట్ పాముతూ ఉంటారండి. ఇది ఆ చాట మీద పెట్టి కుండ కింద పైన చాట పెట్టేసరికి ఒక డిఫరెంట్ సౌండ్ వస్తుంది అనమాట. ఈ సౌండ్తో పాటు వాళ్ళు చక్కటి పాట పాడుతూ ఉంటారు. పార్వతీ పరమేశ్వరుని ఉదయం కూడా నిద్ర లేపుతూ ఉంటారు, రాత్రి కూడా పడుకోబెడతారనమాట. ఇలా ఉదయము రాత్రులు కూడా లేపడం, పడుకోబెట్టడం చేసి వాళ్ళకి మళ్ళీ పళ్ళు తోముకోవడానికి అక్కడ వాటరు ఇవన్నీ కూడా పెడతారు. ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం ఇలా చేస్తూ ఉంటారండి. పార్వతి బాలగైరమ్మ అంటారనమాట. ఈ గైరమ్మలన్నీ కూడా వీధికి ఒకటి చొప్పున అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్లో పెడుతూ ఉంటారు.